ఇది ఒక దేశ రాజధాని. ఈ సిటీ చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక ఇంట్రెస్ట్ విషయం ఏంటంటే, ఒకవేళ మనము ఈ దేశానికి వెళ్తే అక్కడ మనం చాలా ఈజీగా ధనవంతులమైపోవచ్చు. ఇది నిజం. ఎందుకంటే వీళ్ళ కరెన్సీ మన దేశ కరెన్సీతో పోల్చుకుంటే చాలా చిన్నది. కాబట్టి మన దగ్గర ఉన్న వేల రూపాయలు లక్షల్లో మారిపోతాయి అక్కడ. ఇంకో విషయం ఏంటంటే, ఈ దేశం మన దేశానికి చాలా దగ్గరగా ఉంది. కాబట్టి మనం ఈ దేశానికి ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఈ నగరం చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ చాలా అందమైన అమ్మాయిలు కూడా ఉంటారు. వాళ్ళు తమంత తామే మిమ్మల్ని పిలుస్తారు. ఇంతకంటే నేను ఎక్కువగా చెప్పలేను. ఈ నగరాన్ని సరస్సుల నగరం అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఇక్కడ చాలా వరకు అందమైన సరస్సులు కూడా ఉన్నాయి. ఇక్కడ మీరు ఎన్నో రకాల వంటల రుచులు కూడా చూడవచ్చు. వాటిని ఒక్కసారి మీరు తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలని ఆరాటపడతారు. అవి అంతగా రుచిగా కూడా ఉంటాయి. ఈ సిటీ యొక్క సంస్కృతి సాంప్రదాయాలు, ముఖ్యంగా నైట్ లైఫ్ స్వర్గాన్ని గుర్తు చేస్తాయి. ప్రపంచంలో ఎక్కడ చేయలేని పనులు కూడా ఇక్కడ చేయవచ్చు. ఇంకా దీని గురించి నేను ఎక్కువగా మాట్లాడలేను. దీని గురించి మీకే అర్థమై ఉండవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియోలో ఇంకా చాలా విషయాలు తెలుసుకుందాం. దానికంటే ముందు ఇలాంటి ఇంట్రెస్ట్ విషయాల గురించి మీకు తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఒక లైక్ చేసి మొత్తం కంప్లీట్గా వీడియోని అయితే చూడండి. వీలైతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. హనోయ్ ఇది vietnam రాజధాని. ఈ నగరాన్ని మీరు చూడలేకుంటే ఇక ప్రపంచంలో మీరు దేనిని కూడా చూడనట్టే. అలా నేను ఎందుకు అంటున్నానో మీకు ఈ వీడియో పూర్తిగా చూస్తే అర్థమవుతుంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. హనోయ్ నగరం రెడ్ రివర్ నది ఒడ్డున ఉంటుంది. ఈ నది వల్లనే ఈ సిటీ చాలా అందంగా కనిపిస్తుంది. అసలు హనోయ్ అంటేనే నది మధ్యలో అని అర్థం. ఈ నది కారణం వల్లనే ఈ నగరానికి ఆ పేరు వచ్చింది. దీనిని సరస్సుల నగరం అని కూడా పిలుస్తారు. ఇక్కడ ఆడవారి జనాభా కూడా మగవారి జనాభాతో దాదాపు సమానంగా ఉంటుంది. ఈ దేశంలో ప్రయాణించడానికి చాలా రకాల సదుపాయాలు కూడా ఉంటాయి. అందువల్ల హనోయ్ నుండి vietnam లో ప్రయాణించవచ్చు. మనకు నచ్చిన ప్రదేశాలకు వెళ్ళవచ్చు. ఇక్కడ చూడడానికి ఎన్నో పార్కులు, దేవాలయాలు, కట్టడాలు ఉంటాయి.
హనోయ్ ఇండియన్ ఎంబాసీ వద్ద ఏర్పాటు చేసిన మహాత్మా గాంధీ స్మారక చిహ్నాన్ని మీరు చూడవచ్చు. దీనిని చూస్తే మీకు అర్థమయ్యే ఉండవచ్చు vietnam తో మన దేశానికి ఉన్న మంచి రిలేషన్ అని. తర్వాత ఇక్కడ చూడడానికి చాలా ప్లేసులు ఉన్నాయి. ముందుగా లాంగ్ బీయింగ్ బ్రిడ్జ్. ఇది హయోన్ కిమ్ డిస్ట్రిక్ట్కి మరియు లాంగ్ బీయింగ్ డిస్ట్రిక్ట్తో కలుపుతుంది. దీనిని ఐఫిల్ టవర్ని నిర్మించినటువంటి గస్టేవ్ ఇఫిల్ని కూడా నిర్మించాడు. ఈ బ్రిడ్జి చుట్టూ అందరూ పేదవారే నివసిస్తారు. మీకు తెలుసా, ఇక్కడ కుక్క మాంసాన్ని చాలా ఎక్కువగా తింటారు. వినడానికి వింతగా ఉన్న ఇది మాత్రం నిజం. ఎందుకంటే వీరు చాలా ఇష్టంగా తినే ఫుడ్ కుక్క మాంసం. అసలు హనోయ్ అంటే అర్థం ఏంటో మీకు తెలుసా? నీటి మధ్యలో లేదా నదుల మధ్యలో అని అర్థం. పేరుకు తగ్గట్టే ఈ నగరం చుట్టూ అందమైన సరస్సులు, నదులు కనిపిస్తాయి. వాటిలో ఒకటి హోమ్ కిమ్ సరస్సు. ఇక్కడ ప్రకృతి చాలా అందంగా ఉంటుంది. దీని కారణంగా ఈ సరస్సు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. వీరి సంస్కృతిలో భాగంగా ఈ నగరంలో నైట్ లైఫ్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ఇది సర్వసాధారణం. ఇక్కడ చాలామంది రాత్రి వేళలో తిరుగుతూ నైట్ పార్టీలలో ఎంజాయ్ చేస్తారు. ఇక్కడి ప్రజలు వైన్ కన్నా ఎక్కువగా బీర్ని తాగుతారు. ఇందులో దాదాపు అన్నిటిలో కూడా 4 నుండి 5% ఆల్కహాల్ పర్సంటేజ్ అయితే ఉంటుంది. ఇక్కడ బీర్లు చాలా తక్కువ ధరలకే దొరుకుతాయి. కాబట్టి ఇక్కడికి వచ్చే టూరిస్టులు కూడా బీర్లు తాగుతూ ఎంజాయ్ చేస్తారు. నైట్ లైఫ్లలో భాగంగా ఇక్కడ వ్యభిచారం కూడా చాలా ఎక్కువగా జరుగుతుంది. రోడ్ల మీద కొన్ని కొన్ని ప్లేస్లలో అందమైన అమ్మాయిలు ఉంటారు. వాళ్ళు మిమ్మల్ని చూస్తే తామంతట తామే పిలుస్తారు. తనతో సెక్స్ చేయమని కూడా బలవంత పెడతారు. కొన్ని ప్లేస్లలో ఇది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఫ్యామిలీలతో వెళ్తే కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. వీలైతే ఇలాంటి ప్లేస్లని అవాయిడ్ చేయండి. ఒకవేళ మీరు మీ ఫ్రెండ్స్తో వస్తే చాలా ఎంజాయ్ చేయవచ్చు. ఒంటరిగా రావడం మరీ మంచిది. నిజానికి vietnam లో వ్యభిచారం ఇల్లీగల్ అయినా కూడా ఇక్కడ చాలా వరకు వ్యభిచారాన్ని గోప్యంగా చేస్తారు. ఒక్కో దేశానికి ఒక్కో రకమైన సాంస్కృతిక సాంప్రదాయ పద్ధతి గల ఆహార పదార్థాలు ఉంటాయి కదా. ఇక్కడ కూడా ఫుడ్ అనేది చాలా రుచికరంగా ఉంటుంది. వీలైతే ఒక్కసారి టేస్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఇంతే. మీకు ఈ దేశం నచ్చిందా లేదో కింద కామెంట్లో తెలియపగలరు. ఒకవేళ మీకు ఇంకా వేరే దేశం గురించి మీకు తెలుసుకోవాలనుకుంటే కింద కామెంట్లో కూడా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. జై హింద్.